హాయ్ అండి, ఈరోజుటి కథ my dear husband part twenty nine. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నవీన్ మాటలకు నీల్ ఆలోచనలో పడతాడు. నేను ఆ మెంటల్ దాన్ని ప్రేమించటం ఏంటి? దాని మీద నాకున్నది కోపం, పంతం మాత్రమే. ఓయ్ ఏయ్, ఎవరు నువ్వు? నాలాగానే ఉన్నావేంటి? నన్ను నీల్ కన్నా అంతరాత్మ అంటారు. నీలో చాలా డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్ క్లారిఫై చేద్దామని వచ్చాను. How sweet of you, thank you. నేను పక్కా క్లారిటీతో ఉన్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు. మరదే నాకు మండేది. నాతో కూడా ఎందుకు చెప్పు నీకు ఈగో? నేను నువ్వే కదా, నీలో ఉండేది నేనే కదా. ఇప్పుడు నీకు దాని మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి తెలియాలి అంతే కదా. ఏయ్, అది ఇది ఏంటి? దాన్నేమన్నా నేనే అనాలి, ఏం చేసినా నేనే చెయ్యాలి. ఓయబ్బో, ఓకే ఓకే. అవని నీల్కన్నా మీద నీకున్నదేంటి తెలియాలి అంతే కదా. అవని వచ్చిన తర్వాత తనను ఎవరో కొడుతుంటే ఎందుకు ఆపేశావు? చెప్పానుగా, దాన్నేం చేసినా నేనే చెయ్యాలి. అది నాకు చేసిన దానికి నేనే కొట్టకుండా ఉంటే ఎవరో కొడితే ఒప్పుకుంటానా? అందుకే ఆపేశాను. అవని ఏం తినకుండా ఉంటే నువ్వెందుకు పస్తున్నావు? నువ్వే ఎందుకు అవనికి భోజనం పెట్టి అవనిని బయటకు తీసుకెళ్ళి తనకు నచ్చినవన్నీ చూపించావు? ఇదంతా కూడా ఎందుకు చేశావు? దానికి మొండితనం ఎక్కువ కదా, పైగా మెంటల్. అలానే తినకుండా ఉంటుందని తీసుకెళ్ళాను. లాస్ట్లో హర్రర్ మూవీ చూపిస్తూ భయపెట్టాను కదా. ఇంకెప్పుడు అలా అనకుండా చెయ్యకుండా ముందే తీసుకెళ్ళి వదిలేస్తే చేసిన న్యూసెన్స్ తెలీదా? ఓకే ఓకే, ఒప్పుకుంటాను. కానీ అవని వచ్చినప్పటి నుంచి ఎందుకు డిన్నర్ ఇంట్లోనే తింటున్నావు? నీకు అలవాటు లేదు కదా. ఆ మెంటల్ తినకపోతే తినేదాకా సతాయిస్తుంది, అది తెలీదా? అందుకే తింటున్నా. ఓహో, అందుకేనా అవని వద్దు అంటే నువ్వు తినలేదు? మరి అవని పాట పాడితే చూడటం, వండితే తినటం, ఆ రోజు అవని చేసిన స్వీట్ కోసం దొంగలుగా వెళ్ళి వెతకటం, ప్రతాప్ గారి భార్య అఖిల ఒక్క మాట అంటే తీసుకెళ్ళి తనకు బంగారం కొనిపెట్టి తను చెప్పిన పనులు చేస్తూ అన్నీ చేశావు. ఇదంతా కూడా ఎందుకు చేశావు? ఎందుకేంటి? ఎందుకు నీకు తెలీదా? నేనెందుకు చేశానో దాని మీద కోపంతో చేశాను, దాన్ని ఏడిపించాలని చేశాను. హాహాహా, ఏడిపించటం అంటే కేర్ తీసుకోవటం అన్నమాట. ఇదే కొత్త అర్థం నేను నేర్చుకోవాలి.
అవన్నీ కాదు, అవనిని నువ్వు ఇష్టపడుతున్నావు, అందుకే కదా అవని వచ్చిన తర్వాత నీ లైఫ్లోకి వేరే అమ్మాయి రాలేదు, కనీసం నిన్ను తాకలేదు. బుల్షిట్, అదంతా కూడా నా ఇష్టం, నాకు నచ్చితే చేస్తాను. ఫైనల్లీ నేనేమనుకుంటే అదే చేస్తాను. ఎవరికీ రీజన్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్ నా ఇష్టం అంటూ అరుస్తూ టేబుల్ మీద ఉన్న థింగ్స్ పడేస్తాడు. కోపంగా పైకి లేచి అంతలో అక్కడెవరూ కనిపించకపోయేసరికి, మెంటల్ నన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నావు, నీ బాబు వచ్చేలా చేసి నన్ను కొట్టేలా చేశావు, నిన్ను వదలనే అనేసి కోపంగా అనుకుంటూ విండో రైలింగ్ మీద ట్యాప్ చేస్తూ ఉన్నాడు నీల్. నాన్న, అవని ఇక్కడే ఇంకొన్ని రోజులుంటే మనం ఎవరు అని కూడా అనేలా ఉంది. వాడు అవనిని అలా మార్చేస్తున్నాడు. అవనిని మనం తీసుకెళ్ళాలి అంటే మన మాట వినదు, వాళ్ళని వదిలిరాదు. ఇప్పుడు బలం కన్నా కూడా బుద్ధినే వాడాలి. అవని ఒక్కదాన్ని తీసుకెళ్తే రాదు, రానివ్వను అంటున్నాడు కదా. ఇద్దరిని మనతో తీసుకెళ్తే మన అందరి మధ్యలో మన ప్రేమలో నిజమైన ప్రేమ తెలుసుకొని ఆ తాళికి విలువే లేదని అర్థమయ్యి వాణ్ణి వద్దు అనేస్తుంది. అంతకు మించి మనకు వేరే మార్గం లేదు నాన్న. సురేష్, వాణ్ణి మనం మన ఇంటికి తీసుకెళ్ళటం ఏంటి? నాకు నచ్చలేదు. కానీ తప్పదు నాన్న. మన అవని మనకు కావాలంటే, అదెప్పుడు ఆనందంగా ఉండాలంటే కష్టమైనా కూడా కొన్ని కొన్ని భరించాలి. ముందు ఆవేశాన్ని తగ్గించి ఆ పెద్దావిడితో మాట్లాడి ఇద్దరిని మన ఇంటికి తీసుకెళ్లేలా చూడు నాన్న. అవని కోసం తప్పదంటే ఓ తండ్రిగా నేనేం చేయడానికైనా సిద్ధమే. నిజమే ఇప్పుడు, కానీ వాడు మన ఇంటికి రావడానికి ఒప్పుకోడు కదా సురేష్. ఒప్పుకోకపోతే ఒప్పిస్తారు. ఇది పెళ్ళి అన్నప్పుడు పెళ్లి తర్వాత ఆచారాలు కూడా పాటించాలి. అది వాళ్లకు తెలుసు కదా, మనం చెప్పేదేముంది? కాబట్టి వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. పైగా అప్పుడు అవనికి కూడా అర్థమవుతుంది కదా. సీతారామయ్య కూడా సలోచనగా సురేష్ చెప్పిందే సబబుగానే ఉందనేసి గమ్మునుంటారు. అమ్మో నాన్న వచ్చారు నీల్ గారు ఇలా అంటున్నారు. ఇప్పుడు ఏమంటారు నాన్న? నీల్ గారిని ఏమన్నా కూడా చూడలేను. నీల్ గారు నాన్నను ఏమన్నా తట్టుకోలేరు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అయినా అంత కోపమేంటి శ్రీవారు? మీకు ముక్కు మీదే ఉంటుంది కోపం. ముద్దుగా కసురుకుంటూ తన గడ్డం కింద చేతులు పెట్టి నీల్ కోసం ఆలోచిస్తుంది. నీల్ రూమ్లోకి వచ్చేసరికి తెల్లగా మెరుస్తూ కదులుతున్న అవని పాదాల అరికాళ్ళు దర్శనమిస్తుంటే నీల్ అవనిని చూస్తాడు. బోర్ల పడుకొని అటు తిరిగి కాళ్ళను ముందుకు వెనక్కి ఊపుతూ ఉంటే నీల్ అవనికి కొనిచ్చిన మువ్వెన్నెల పట్టీళ్ళు సైతం ఆ సయ్యాటకు తగ్గట్టు సవ్వడి చేస్తుంటే నీల్ అవనిని కన్నార్పకుండా చూస్తున్నాడు.
ఓ క్షణం పూల తల్పంపై శయనిస్తున్న రాజకుమారిలాగా ఉన్న అవనిని చూడగానే తనకే తెలియకుండా నీల్ ముందుకు వస్తూ అవని పాదాల దగ్గర కూర్చుంటాడు. అవని ఎడమకాలి మడిమ మీద తెల్లగా మెరుస్తున్న చర్మంపై నల్లగా కనిపిస్తున్న పుట్టుమచ్చను చూడగానే నీల్ మనసు ఓ క్షణం వశం తప్పుతుంది. నీల్ చూపు అంతా కూడా ఆ పుట్టుమచ్చ మీదే నిలిచిపోతుంటే ఆ ప్రయత్నంగా తన కాలిని పట్టుకోబోతున్నాడు. ఇదేం తెలియని అవని మాత్రం తన కాళ్లను ఆడిస్తూ గడ్డం కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తున్న వెనక్కే వచ్చిన నీళ్లు గమనించకుండా నీల్ గారు అంటూ స్వీట్గా పిలుస్తుంది. ఇక్కడ అవని నీల్ కోపంగా చూడటం గుర్తు చేసుకుంటూ, ఏంటి అసలేంటి మీరు అసలేమనుకుంటున్నారు? మీరు అలా చూస్తే నేను భయపడతాను అనుకున్నారా? నువ్వు నీల్ కన్నా అయితే నేను అవని నీల్ కన్నా అంటే నీ కన్నా కూడా నా పేరులోనే త్రీ లెటర్స్ ఎక్కువ ఉన్నాయి. పైగా మూడు ముళ్ళేసి నన్నే భయపెడుతున్నారు. అసలేమనుకుంటున్నారు? అవని ఇక్కడ ఇప్పుడు ఇంటికి రండి చెప్తాను. అలా కోపంగా చూస్తే దడుచుకుంటూ అనుకున్నారా? ఈసారి కళ్ళల్లో షాంపూ పోసేసి ఇంకా ఎర్రగా చేసేస్తా, అప్పుడు ఉంటుంది మీకు అంటూ నవ్వుతూ సడన్గా కాళ్ళకి ఏదో తగిలినట్టు అనిపించేసరికి తల జస్ట్ వెనక్కి బెండ్ చేస్తూ అక్కడ అవనినే చూస్తున్న నీళ్లు చూస్తూ నీల్ గారు అంటూ భయపడుతూ పైకి లేస్తుంది. అవని బెడ్ దిగటం చూస్తూ అవనిని పట్టుకోబోతూ అవని పైట చెంగు దొరికేసరికి దాన్ని పట్టుకొని లాగటం, అవని చెంగుకు పెట్టుకున్న సేఫ్టీ పిన్ ఊడిపోతూ నీల్ చేతిలోకి పైట చెంగు రావటం, అర్ధనగ్నంగా ఉన్న అవని తన ఎదను చేతులతో కప్పేస్తూ అటువైపుకు తిరగటం జరిగిపోతుంది. మైరావతి గారు, నేను మీతో మాట్లాడాలి అంటూ సీతారామయ్య అనగానే మాట్లాడండి అంటూ కూర్చోబెడుతుంది. సీతారామయ్య కూర్చుంటూ, మీ మనవడు వచ్చాడు కదా, నేను మీతో మీ మనవడితో మాట్లాడాలి, ఒకసారి రమ్మని పిలుస్తారా? Who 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 నా మనవడు మీకు అల్లుడు. ఆషి వెళ్ళి మీ అన్నయ్యని పిలుచుకురా, ఇప్పుడే పైకి వెళ్ళాడు. సీతారామయ్య గారు, తను ప్రతాప్, మా నీల్ నాన్నగారు, ఇంకా ఆవిడ అఖిల నా కోడలు. నమస్కారం అన్నయ్య గారు. మా అబ్బాయి అనేసి కాదు, నీల్ చాలా మంచివాడు. ఆ మాటకు సీతారామయ్య తల పక్కకు తిప్పేస్తాడు. ఇప్పుడు వీళ్ళేం మాట్లాడతారు, అన్నయ్య ఏమంటాడో ఏంటో అనుకుంటూ నీల్ రూమ్ దగ్గరికి వెళ్తూ డోర్ ఓపెన్లోనే ఉండేసరికి అన్నయ్య అంటూ వచ్చి అక్కడే జరిగేదాన్ని చూసి నోరెళ్ళ పెడుతూ అలానే ఉండిపోతాడు. నీల్ బెడ్ మీద కూర్చొని అవని చీర పట్టుకొని ఉండటం, అవని అటువైపుకు తిరిగి ఉండటం ఇద్దరిని అలా చూసి నేనేం చూడలేదు అంటూ వెనక్కి తిరగగానే నీల్ ఆషి వాయిస్కి తేరుకుంటూ కంగారుగా శారీ వదిలేస్తాడు. అవని తన చీరను తీసుకుంటూ సరిగ్గా పైట చెంగు వేసుకుంటుంది.
అన్నయ్య మిమ్మల్ని డార్లింగ్ పిలుస్తుంది. అన్నయ్య I mean ఇద్దరిని అంటూ ఆశి వెళ్ళగానే నీల్ అవనిని చూస్తూ, మెంటల్ నిన్ను ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను అంటూ నీల్ బయటకు వచ్చేస్తాడు. వెనకే అవని కూడా వస్తుంది. సీతారామయ్య నీల్ను చూడకుండా మిగతా వాళ్ళని చూస్తూ, మాకు ఇష్టం ఉన్నా లేకున్నా కూడా మా అమ్మాయి ఈ పెళ్ళిని పెళ్ళే అనుకుంటుంది కాబట్టి మాకు కూడా తప్పదు కాబట్టి మా కూతురికి మేము చెయ్యాల్సిన బాధ్యతలు ఉన్నాయి. అందుకే మాతో పాటు మా కూతుర్ని మీ మనవన్ని పంపిస్తే మేము చెయ్యాల్సిన పనులు చేసి పంపిస్తాము. గ్రానీ, ఇక్కడ ఎవరు ఆయన కోసం ఆయన చేసే వాటి కోసం ఎదురు చూడటం లేదు. నేను నా భార్య అంటూ ఒత్తి పలుకుతూ ఎక్కడికి వచ్చేది లేదు, ఇక్కడే ఉంటామంటూ అంటాడు నీల్. నేను మీకే చెప్తున్నా, మేము రేపే వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం. పెళ్ళి అన్నవాళ్ళు ఆ పెళ్ళికి పుట్టింటి వాళ్ళు చేయాల్సినవి చెప్పాల్సినవి అవసరం లేదుగా. ఇది చెప్పాలనే వచ్చాను అంటూ నీల్ సమాధానం కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. సీతారామయ్య వెనకే సురేష్. గ్రానీ, నీల్ నేను చెప్పేది విను. రేపు నువ్వు అవని వాళ్ళ ఊరు వెళ్తున్నావు. అవని వెళ్ళి లగేజ్ సర్దుకో. మీ నాన్నతో పాటు రేపు మీ ఊరికి వెళ్ళాలి. గ్రానీ, నేనెక్కడికి వెళ్ళను అంటూ నీల్ ఖచ్చితంగా అంటాడు. నీల్ చేసిందంతా చేసి ఎవరి మీద కోపం? ఆయన నిజం తెలియక చేస్తే నువ్వన్నీ తెలిసే చేస్తావు కదా, ఇంకా ఎందుకు ఇలా అంటున్నావు? నువ్వు రేపు వెళ్తున్నావు అంతే, లేకపోతే ఇంకెప్పటికీ నాతో మాట్లాడకు అంటూ నిక్కచ్చగా చెప్పేస్తుంది మైరావతి. నీల్ కోపంగా చూస్తూ తన రూమ్ వైపు వెళ్ళిపోతాడు. బామ్మ, నీల్ గారికి ఇష్టం లేదు కదా, ఇప్పుడు వద్దులే, నాన్నతో నేను మాట్లాడతాను. వద్దులే అవని, అదంతా కూడా పద్ధతే కదా, పైగా ఇక్కడే ఉంటే పొద్దున్న వెళ్ళి రాత్రికి వస్తాడు, ఇంకా నిన్నెప్పుడు అర్థం చేసుకుంటాడు? అక్కడైతే ఈ వర్క్స్ అంటూ తిరగడు, పక్కనే ఉంటాడు. నువ్వేం ఆలోచించకుండా వెళ్ళి రేపు ప్రయాణానికి రెడీ అవ్వు. అవని పైకి వస్తూ ఆలోచిస్తూ, బామ్మ చెప్పేది కూడా నిజమే, కానీ నీల్ గారు ఖచ్చితంగా ఒప్పుకోరు కదా, మరి ఊరు రావడానికి ఎలా ఒప్పుకుంటారు? ఆలోచిస్తూ రూమ్లోకి వస్తున్న నీల్ అవని చెయ్యి పట్టుకొని గోడకు లాక్ చేస్తూ, అసలేమనుకుంటున్నాడే నీ బాబు నా గురించి? నీ బాబు చెప్పాల్సిందంతా చెప్పి వెళ్ళిపోయాడు. నీ బాబు చెప్తే నేను రావాలా? నేను రాను, పోయి నీ బాబుకు చెప్పు, మేమిక్కడికి వచ్చేది లేదు, ఇక్కడే ఉంటామని చెప్పు. Did you get that? Neel గారు, మీరు నిజంగా రావడానికి ఒప్పుకోరు కదా, చాలా thanks అండి బాబు. మీరెక్కడ బామ్మ చెప్పిన దానికి ఒప్పుకొని మాతో మా ఊరు వచ్చి నన్ను ఇక్కడ రోజు టార్చర్ పెడుతున్నట్టు అక్కడ కూడా మా వాళ్ళ అందరి ముందర నన్ను బాధ పెట్టి మా వాళ్ళు బాధపడితే మీరు హ్యాపీ ఫీల్ అవుతారేమో అనుకున్నా, మొత్తానికి రానని అనేశారు కదా, చాలా thanks అండి నీల్ గారు. నేను ఇప్పుడే వెళ్ళి మేము రామని చెప్పేస్తాను అంటూ అవని నీల్ చెయ్యి వదిలించుకొని బయటకు వెళ్ళిపోతుంటే ఎక్కడికే వెళ్ళేది అంటూ అవని జడ పట్టుకొని లాగుతాడు. నీల్ అలా లాగేసరికి అవని వెళ్ళి నీల్ మీద, నీల్ అవని కలిసి ఇద్దరు బెడ్ మీద పడతారు. మెంటల్, ఒక్క పని తిన్నగా చెయ్యవా? ముందు పైకి లే. అవని పైకి లేస్తుంది. నన్ను లాగింది మీరు, మళ్ళీ నన్నే అంటున్నారా? ఇప్పుడెందుకు నన్ను ఆపుతున్నారు? నీతో డ్యూయట్ సాంగ్ వేద్దామని పిలిచానే, ఎక్కువ ఆశలు పెట్టుకోకు. మన మధ్య రివెంజ్ సాంగ్స్కే ప్లేస్ లేదు, ఇంకా డ్యూయట్ సాంగ్స్ కూడానా? నేను వెళ్ళి మా నాన్నకు చెప్పాలి, మేము వచ్చేది లేదు, మీరు వెళ్ళిపోండి అనాలి. నేను పడే బాధలు మా వాళ్ళకి తెలియకూడదు కదా. మెంటల్ బేబీ, అలా అంటే నేను వస్తాననేసి రివర్స్ ప్లే చేసావు కదా. అమ్మో కనిపెట్టేశారు, ఇప్పుడు నా పని అయిపోయింది. అదేం లేదు నీల్ గారు అంటున్న అవనిని చూసి ఈవిల్ స్మైల్ చేస్తూ, నేను రేపు మీ ఊరికి వస్తున్నా బేబీ, వెళ్ళి నా లగేజ్ ప్యాక్ చేయంటూ నీల్ అన్న మాటలకు అవని షాక్ అవుతుంది. ఈ స్టోరీ ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for listening. Bye.